Does he dare to say the same thing about Islam? Does he dare to say same thing about his own religion, Christianity? Why, when it comes to Hindus, how could you say it just like that?
ఆ దొరికిన దొంగ ముప్పై ఏళ్ళ నుంచి జీయర్ స్వామి మఠంలో క్లర్క్గా పనిచేస్తా ఉన్నాడు. పరకామణి లెక్కింపులో ఎన్నో సంవత్సరాల నుంచి పాల్గొంటా ఉన్నాడు. మరి చంద్రబాబు ప్రభుత్వంలో గతంలో ఎందుకు పట్టుకోలేకపోయినారు అని. దొంగను మేము పట్టుకున్నాం, మీరు ఎందుకు పట్టుకోలేకపోయినారు?
అంటే అది.
మేము ఎందుకు పట్టుకోగలిగినాం తెలుసా? దేవుడి సొమ్ముని దొంగల పాలు కాకూడదని ము- ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టి కొత్త బిల్డింగ్ కట్టినాం. అత్యాధునిక కెమెరాలతో నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసినాం. దాన్ని సీఎం హోదాలో నేను స్టార్ట్ చేశాను. చెప్పండి, ఎవడు మంచోళ్ళు? డెబ్బై రెండు వేలు విలువ చేసే తొమ్మిది అమెరికన్ డాలర్ నోట్లను చోరీ చేస్తుండగా ఆ దొంగను పట్టుకోవడం నేరం అవుతుందా? దీనికి ప్రాయశ్చిత్తంగా ఆ దొంగ కుటుంబ సభ్యులు పద్నాలుగు కోట్లు విలువైన వారి ఆస్తులను వారు దేవుడికి ఇవ్వడం తప్పవుతుందా? పోనీ దేశంలో అనేక చోట్ల అనేక ఆలయాల్లో ఇలాంటి ఘటనలు గతంలో జరిగాయి. కానీ ఎక్కడైనా ఇలా ఆస్తులు దేవుడికి ఇచ్చారా? ఈ దొంగ దొరికినప్పుడు కేసు నమోదు చేసినారు, తిరుపతి కోర్టులో ఛార్జ్ షీట్ వేసినారు, మెగా లోక్ అదాలత్ కోర్టులో కేసును పరిష్కరించినారు. జరగాల్సిన జ్యుడిషియల్ ప్రాసెస్ అంతా జరిగింది. ఇంత గొప్ప వ్యవస్థను సృష్టించినందుకు మాపై నిందలా?